నిజామాబాద్ నగర కార్పొరేషన్ పరిధిలో ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు, ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు, రోడ్డు డ్రైనేజీ మరమ్మతులు, రోడ్డు డ్రైనేజీ మరమ్మతులు, రోజుల ప్రజలను రోగాల నుండి, ప్రజల రోగాల నుండి పారిశుద్ధ సౌకర్యాలను వెంటనే, పారిశుద్ధ్యానికి అధిక నిధులను, పారిశుద్ధ్యానికి అధిక నిధులను. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్లైన్ నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజామాబాద్లోని అరవై డివిజన్లలో మెజారిటీ డివిజన్లు అనేక సమస్యలతో అస్తవ్యస్తంగా ఉన్నాయి. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ, అదేవిధంగా పారిశుద్ధ్యము మొత్తం కూడా పడకేసింది. అదేవిధంగా దోమల బాధ ఒకవైపు, కుక్కలు కోతుల బాధ ఇంకోవైపు ప్రజల్ని పీడిస్తా ఉన్నాయి. చాలా మంది డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాలకు గురవుతా ఉన్నారు. అదేవిధంగా తరచుగా కుక్కలను, వీధి కుక్కలు, అదేవిధంగా పిల్లల్ని కాటేస్తున్న ఘటనలు జరుగుతా ఉన్నాయి, కరుస్తున్న ఘటనలు జరుగుతా ఉన్నాయి. మరోవైపు కోతులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పాల్చేస్తున్నాయి. చాలా మంది ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. ఇన్ని జరుగుతున్నా దోమల నివారణకు ఫాగింగ్ చేయడం కానీ, పికా పిచికారీ చేయడం, మందుల్ని పిచికారీ చేయడం కానీ లాంటి పనులు మున్సిపల్ అధికారులు చేయట్లేదు. అసలు ఫాగింగ్ మిషనే ఇవాళ కార్పొరేషన్ పరిధిలో పనిచేయట్లేదు అన్నది అత్యంత బాధాకరమైన విషయం. వెంటనే ఈ దోమలకు సంబంధించి మన దోమల మందుల్ని ఫాగింగ్ కానీ పిచికారీ కానీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.